మన రాజ్యాంగం ప్రతి బిడ్డకు, ప్రతి బలహీన వర్గానికి రెండు అద్భుతమైన హామీలిచ్చింది. కాని ఆ హామీలు కేవలం కాగితాల మీద ఉంటే సరిపోదు కదా. అందుకే వాటికి పదును పెడుతూ కొత్త, చాలా శక్తివంతమైన చట్టాలు వచ్చాయి. అసలవేంటి, అవి మనల్ని ఎలా కాపాడతాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. అవును, ఈ ఒక్క మాటలోనే మొత్తం విషయముంది. ఇది కేవలం ఒక డైలాగ్ కాదు, మన రాజ్యాంగం యొక్క అసలైన స్ఫూర్తి. పిల్లల భవిష్యత్తు అనేది కేవలం కుటుంబం మాత్రమే కాదు, అది ప్రభుత్వ బాధ్యత అని చెప్పే ఒక బలమైన ప్రకటన. ఈ ఆలోచనతోనే మనం ముందుకు వెళ్దాం. సరే, మరి ఆ ప్రభుత్వ బాధ్యతలో మొట్టమొదటిది పిల్లల హక్కులు. ఆర్టికల్ 45 ద్వారా మన రాజ్యాంగం 6 ఏళ్లలోపు ప్రతి చిన్నారికి ఎలాంటి రక్షణా కవచం ఇచ్చిందో ఒక్కసారి చూద్దాం. ఆర్టికల్ 45 వెనకున్న అసలు ఉద్దేశం చాలా సింపుల్ అండ్ క్లియర్. బాధ్యతను పూర్తిగా మార్చేసింది. 6 ఏళ్లలోపు పిల్లల సంరక్షణ అనేది కేవలం కుటుంబం మీదున్న భారం కాదు, అది దేశం యొక్క విధి. వాళ్ల పసితనాన్ని కాపాడటం అనేది 100కి 100% ప్రభుత్వ బాధ్యత. అంటే ప్రాక్టికల్గా దీని అర్థమేంటి? ప్రతి బిడ్డకు ఈ 5 హక్కులు ఖచ్చితంగా అందాలన్నమాట. అంగన్వాడీలో చదువు, మంచి పౌష్టికాహారం, రెగ్యులర్ హెల్త్ చెకప్లు, టీకాలు, అన్నింటికన్నా ముఖ్యంగా ఏ భయమూ లేని ఒక సేఫ్ బాల్యం. ఇవి ప్రభుత్వం మనకిస్తున్న వరాలు కావు, ప్రతి బిడ్డకు ఉన్న హక్కులు. ఈ పాయింట్ని మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం మనమీద ఏమీ దయ చూపట్లేదు. ఇది వాళ్ళు మనకిస్తున్న భిక్ష కాదు, రాజ్యాంగం మనకిచ్చిన గ్యారంటీ. ఎవరూ కాదనలేని, ఎవరూ ఉల్లంఘించలేని ఒక ప్రాథమిక హక్కు. సరే, మరి ఈ హక్కుల్ని కాలరాయడమంటే ఏంటి? అంగన్వాడీలో పిల్లలకు అన్నం పెట్టడం మానేస్తే, 5 ఏళ్ల పిల్లడితో పని చేయిస్తే, గర్భిణీ స్త్రీల ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే, ఇవన్నీ ఆర్టికల్ 45ను ఉల్లంఘించడమే. ఇవి కేవలం చిన్న తప్పులు కాదు, ప్రభుత్వ వైఫల్యాలుగా పరిగణించబడే పెద్ద నేరాలు. పిల్లల రక్షణతో పాటు మన రాజ్యాంగం ఇంకో ముఖ్యమైన వాగ్దానం కూడా చేసింది. సమాజంలో ఎప్పట్నుంచో అణచివేతకు గురవుతున్న బలహీన వర్గాలను కాపాడతానని హామీ ఇచ్చింది. అదే ఆర్టికల్ 46. ఆర్టికల్ 46 కేవలం రక్షణ గురించే మాట్లాడదు, అంతకంటే ఎక్కువ చెప్తుంది. అణగారిన వర్గాలను చేయి పట్టుకుని పైకి తీసుకురావాలని ప్రభుత్వానికి డైరెక్షనిస్తుంది. వాళ్లకు చదువు, ఉద్యోగాల్లో అవకాశాలిచ్చి ఎలాంటి సామాజిక అన్యాయం, దోపిడీ జరక్కుండా కాపాడటం ప్రభుత్వ ధర్మం. ఈ లక్ష్యాన్ని సాధించడానికి రాజ్యాంగం ప్రభుత్వానికి 4 స్పష్టమైన ఆదేశాలిచ్చింది. 1. చదువులో రక్షణ. 2. ఆర్థికంగా చేయూత. 3. సామాజిక సమానత్వం. ఇక నాలుగోది అన్ని రకాల దోపిడీల నుండి విముక్తి. ఈ 4 రంగాల్లో ప్రభుత్వం ఖచ్చితంగా పనిచేసి తీరాలి. మరి ఆచరణలో ఈ ఉల్లంఘనలు మనకు ఎలా కనిపిస్తాయి? ఒక స్కూల్లో పిల్లలను కులం పేరుతో వేరుగా కూర్చోబెట్టడం, ఊరి బావిలో నీళ్లు ముట్టుకోనివ్వకపోవడం, ఉద్యోగంలో వివక్ష చూపడం, ఇవన్నీ కేవలం అవమానాలు కాదు, రాజ్యాంగం ప్రకారం శిక్షార్హమైన నేరాలు.
ఓకే, రాజ్యాంగ హామీలు ఉన్నాయి, అంతా బాగానే ఉంది. కాని వాటిని అమలు చేసే చట్టాలు బలహీనంగా ఉంటే ఏం లాభం? ఇక్కడే మన న్యాయ వ్యవస్థలో ఒక పెద్ద మార్పొచ్చింది. పాత, ముద్దుబారిన చట్టాల స్థానంలో కొత్త, పదునైన ఆయుధాలు ఎందుకు అవసరమయ్యాయో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా కీలకమైన ప్రశ్న కదా? ఆలోచించండి. 150 ఏళ్లుగా మనల్ని పాలిస్తున్న చట్టాలు ఈ ఆధునిక కాలంలో జరుగుతున్న నేరాలను ఆపడంలో ఎందుకు ఫెయిలయ్యాయి? అసలు కొత్త భారతీయ న్యాయ సంహిత అవసరం ఎందుకొచ్చింది? పాత ఐపీసీకి కొత్త బిఎన్ఎస్కి మధ్య ఉన్న తేడా గమనించండి. పిల్లలపై క్రూరత్వం, వాళ్లని అమ్మేయడం లాంటి నేరాలకు శిక్షలు చాలా కఠినంగా మారాయి. చట్టంలో ఉన్న లొసుగులన్నీ మూసేశారు. నేరాల నిర్వచనాలు స్పష్టమయ్యాయి. అంటే నేరస్తులు తప్పించుకోవడానికి ఇప్పుడు దారులు చాలా వరకు మూసుకుపోయాయన్నమాట.
ఈ మార్పును ఒక్క మాటలో చెప్పాలంటే, పాత చట్టం మొద్దుబారిన కత్తిలా ఉండేది. కాని కొత్త చట్టం కత్తిలా పదునైనది. బలహీనులకు అండగా నిలవడానికి, నేరస్తులకు భయం పుట్టించడానికి ఈ పదును చాలా అవసరం.
అయితే ఒక చట్టాన్ని మాత్రం మార్చలేదు. అదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నివారణ చట్టం. ఎందుకంటే అది ఇప్పటికే చాలా అంటే చాలా శక్తివంతమైనది. కులపరమైన దాడులు జరిగితే వెంటనే అరెస్ట్, బెయిల్ కూడా రాదు. అలాంటి కఠిన నిబంధనలు అందులో ఉన్నాయి కాబట్టి దాని పదునును మార్చాల్సిన అవసరం రాలేదు.
ఇప్పుడు దాకా మనం చట్టాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం, ఒకవేళ అన్యాయం మన కళ్ల ముందే జరిగితే లేదా మనకే జరిగితే మనం ఏం చేయాలి? ఇదిగో మీకోసం ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్.
పిల్లల హక్కులకు భంగం కలిగితే ఈ 5 స్టెప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్, సాక్ష్యం సేకరించండి. తర్వాత కొత్త కఠినమైన బిఎన్ఎస్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి. తక్షణ సహాయం కోసం 1098 చైల్డ్ లైన్కు కాల్ చేయండి. అధికారిక విచారణ కోసం కలెక్టర్కు కంప్లైంట్ ఇవ్వండి. అక్కడ కూడా న్యాయం జరగకపోతే నేరుగా హైకోర్టు తలుపు తట్టే హక్కు మనకుంది. అదేవిధంగా కుల వివక్ష లేదా హింస జరిగినప్పుడు సాక్ష్యంతో పాటు 2 చట్టాల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఒకటి స్పెషల్ ఎస్సీ ఎస్టీ చట్టం, రెండోది కొత్త బిఎన్ఎస్. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన మరో విషయమేంటంటే, బాధితులకు కేవలం న్యాయం మాత్రమే కాదు, ప్రభుత్వం నుండి నష్టపరిహారం మరియు పోలీస్ ప్రొటెక్షన్ పొందే హక్కు కూడా ఉంది. ఇప్పటివరకు బాధితులు ఏం చేయాలో చూశాం. ఇప్పుడు నాణానికి మరోవైపు. ఈ చట్టాలను తేలికగా తీసుకునేవారికి ఇది ఒక గట్టి హెచ్చరిక. ఈ నేరాలకు పాల్పడితే ఎదురయ్యే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
ఈ శిక్షల జాబితా చాలా స్పష్టంగా ఉంది కదా. పిల్లల అక్రమ రవాణాకు ఏకంగా జీవిత ఖైదు, కులపరమైన ఘోరాలకు పాల్పడితే జీవిత ఖైదు వరకు శిక్ష పడొచ్చు. ఈ చట్టాలను ఉల్లంఘించడం అంటే మీ జీవితాన్ని పణంగా పెట్టడమే. ఈ టేబుల్లో ఉన్న నంబర్లు కేవలం సంవత్సరాలు కావు, అవి జీవితాలను మార్చేసే కఠినమైన శిక్షలు.
సో చివరగా మనం ఎక్కడ మొదలుపెట్టామో అక్కడికే వద్దాం. పసిపిల్లలు పనిచేయడానికి కాదు, చదువుకోవడానికి, ఆడుకోవడానికి, మంచి ఆహారం తినడానికి. సంరక్షణ పొందడం వాళ్ల హక్కు. ఆ హక్కును కాపాడటం ప్రభుత్వ ప్రాథమిక విధి. ఈ విషయాన్ని ఎవ్వరూ మర్చిపోకూడదు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. బలహీనులను రక్షించడం దానం కాదు, అది ప్రభుత్వ ధర్మం. ఆ ధర్మానికి ఎవరైనా అడ్డు వస్తే లేదా అణగారిన వారిని అవమానిస్తే కొత్త చట్టం వాళ్ళని వదిలిపెట్టదు, వారిని నేలమట్టం చేస్తుంది. న్యాయం జరిగి తీరుతుంది.